ఈ గాంధీ జయంతి సందర్భంగా నిన్న ప్రధానమంత్రి గారు మహబూబ్ నగర్ పర్యటనకు వచ్చి అనేక అబద్ధాలు మాట్లాడిండ్రు. చాలా బాధాకరం. చిన్న చిన్న నాయకులు ఎవరైనా మాట్లాడితే పర్వాలేదు కానీ, లేకపోతే ఇక్కడున్న నాయకులు ఓర్వలేక మాట్లాడితే పర్వాలేదు కానీ, ఒక భారతదేశ ప్రధానమంత్రి అయి ఉండి నిన్న అన్ని అబద్ధాలు మాట్లాడడం, అలవోకగా మాట్లాడడం అనేది నిజంగా ప్రజలు నివ్వరపోయినరు. వారి మాటలను ఎవరు కూడా పట్టించుకో విధంగా ఉన్నది. వారు మాట్లాడుతూ చెప్పారు, ఈ దేశంలో ఒక్క చుక్క, అంటే ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టినమని చెప్తున్నారు, ఒక్క చుక్క లేదు అని చెప్పేసి చెప్పారు. ఒక్క చుక్క రావట్లేదని చెప్పారు. మరి ఒక్క చుక్క నీళ్లు రాకుంటే 2014లో 3,400 కోట్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ధాన్య సేకరణకు. ఇవాళ 27,000 కోట్లు సంవత్సరానికి ఇస్తున్నామని చెప్పి చెప్పారు. మరి ఎట్లా సాధ్యమైంది? మీ యొక్క స్వాములు లేకపోతే మీ యొక్క ఎవరన్నా బాబాలు వచ్చేసి హుష్ కాకి అని చెప్పేసి అంటే మొత్తం కూడా ధాన్యం పండిందా? 2014లో 24 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండితే కేసీఆర్ గారు ముందుగా చెరువులు బాగు చేసుకొని చెరువులని 46,000 చెరువులని నిండే విధంగా ఇలా కాలువలు తీసుకొని ప్రాజెక్టులు కట్టుకొని దేశంలోనే అత్యంత పెద్ద ప్రాజెక్టు, ప్రపంచంలోనే అత్యంత లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అయిన కాళేశ్వరం కంప్లీట్ చేసుకొని పాలమూరుని మొన్ననే ఓపెన్ చేసుకొని ఇవాళ సీతారామతో పరుగులు పెట్టిస్తుంటే 1 కోటి ఎకరాలకు పైగా నీళ్లు ఇచ్చుకుంటే ఇవాళ 2014లో 15వ స్థానంలో వరి ఉత్పత్తిలో ఉన్నాం, విస్తీర్ణంలో 14వ స్థానంలో ఉన్నాం. ఇవాళ విస్తీర్ణంలో 2వ స్థానానికి చేరినాం, ఇవాళ ఉత్పత్తిలో నెంబర్ 1 స్థానానికి చేరినాం. 24 లక్షల మెట్రిక్ టన్నులు ఆనాడు తీసుకుంటే ఇవాళ 3 కోట్ల మెట్రిక్ టన్నులు పండించినామంటే ఈ రాష్ట్రంలో రైతాంగానికి కావాల్సిన నీళ్లు ఇచ్చినాం, రైతాంగానికి కావాల్సిన పెట్టుబడి ఇచ్చినాం, ఎరువులు విత్తనాలు సమయానికి సరఫరా చేసినాం, పండిన ప్రతి గింజను కొన్నాం. ఇది వాస్తవం. మేము ఆనాడు 4,000 ఉంటే 3,400 ఉంటే ఇలా 27,000 కోట్లు ఇచ్చిందంటే 27,000 కోట్ల పంట పండించిన తెలంగాణ రైతాంగానికి మేము ఇన్పుట్స్ ఇచ్చినాం కాబట్టి సాధ్యమైంది తప్ప మరొకటి కాదు. మీ యొక్క స్వాములు లేకపోతే వాళ్ళు వేసిన మంత్రాలకు చింతకాయలు రాలే. ఇంకో మాట మాట్లాడినరు, పిఎం కిసాన్ యోజన ద్వారా 10,000 కోట్లు ఇచ్చినామని. పిఎం కిసాన్ యోజన మీరు ద్వారా 10,000 కోట్లు ఇచ్చారు. ఎంతమందికి ఇస్తా అని చెప్పారు?
13 కోట్ల మందికి ఇస్తామని చెప్పారు. ఎంతమందితో స్టార్ట్ చేసిండ్రు? 11 కోట్ల మందిని. ఈ 4-5 సంవత్సరాల్లో ఎంతమందికి ఇస్తున్నారు? 3 కోట్ల మందికి. మరి తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, పంచపాండవులు ఎందర్రా అని అడిగితే మంచం కోళ్ళలాగా ముచ్చటగా ఇద్దరు అని చెప్పి ఒక ఏళ్ళు చూపిస్తాడట. పంచపాండవులు ఎంతమంది అంటే మంచం కోళ్ళలాగా ముచ్చటగా ఇద్దరని ఒక ఏళ్ళు చూపిస్తారు. అట్లా ఉన్నది అలా బీజేపీ ప్రభుత్వం లేక మోడీ గారు చెప్పింది. 13 కోట్ల మందికి ఇస్తానని 11 కోట్లకు మొదలుపెట్టి ఇలా 3 కోట్ల మందికే ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో 10,000 కోట్లు ఇస్తా ఉన్నారు. ఇలా సంతోషం, మేము రైతు బంధు స్టార్ట్ చేస్తే మాతో పాటు 10 రాష్ట్రాలు ఇవాళ ఇస్తున్నాయి. అందులో కేంద్ర ప్రభుత్వం కూడా కాపీ కొట్టినా 10,000 కోట్లు ఇచ్చినామని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న దాంట్లో ఈ రాష్ట్రానికి 10,000 కోట్లు. కానీ మేము కొత్త రాష్ట్రమైనా చిన్న రాష్ట్రమైనా 75,000 కోట్ల రూపాయలని భారతదేశంలోనే అత్యంత పెద్ద డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ ద్వారా 70 లక్షల మంది రైతులకు 11 విడతలుగా ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం 75,000 కోట్లను వేసింది. వాస్తవం ప్రజల అనుభవంలో ఉన్నది, రైతుల అనుభవంలో ఉన్నది. మీరు ఇచ్చిన 10,000 కోట్ల గొప్పన, 75,000 కోట్లు ఇచ్చిన రైతు బంధు ద్వారా ఇచ్చిన కేసీఆర్ గారి గొప్పన ప్రజలు రైతులు నిర్ణయించుకుంటారు. నీటి చుక్క రాలేదన్నారు. నీటి చుక్క రాకపోతే 24 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి 3 కోట్ల మెట్రిక్ టన్నులు ఎట్లా పండుతా ఉన్నది? మీకు రాసిచ్చిన స్పీచ్ రాసిచ్చిన మీ బీజేపీ నాయకులను మళ్ళీ ఒకసారి అడగండి. రేపు మళ్ళా నిజామాబాద్లో మాట్లాడుతున్నారు కాబట్టి ఆనాడు ఎంత పంట పండింది, ఇవాళ ఎంత పంట పడుతుందని అడగండి. లేని ఆత్మహత్యలు ఉన్నట్లు ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. 2014లో ఇదే రాష్ట్రంలో తెలంగాణలో 1300 మంది చనిపోయినట్లయితే ఇవాళ 300 కంటే 2021లో తగ్గిపోయిందని చెప్పేసి పార్లమెంట్లో మీ కేంద్ర మంత్రి తోమర్ గారే చెప్పారు. మరి తోమర్ గారు చెప్పిన లెక్కలు తీసుకుంటారా, ఇక్కడ కాకి లెక్కలు చెప్పే వాళ్ళని మీరు వింటారా? అది మీ విచక్షణకు విజ్ఞతగా వదిలిపెడుతున్నాం. ప్రధానమంత్రి గారు ఇప్పటికైనా కరెక్ట్ చేసుకొని మాట్లాడండి దయచేసి. రేపు మళ్ళా మీరు నిజామాబాద్లో మాట్లాడుతున్నప్పుడు ఆత్మహత్యలు ఎక్కువని అంటే అందరు నవ్వుకుంటారు. మీ తోమర్ గారు వ్యవసాయ శాఖ మంత్రి గారే తెలంగాణలో ఆత్మహత్యలు తగ్గినాయి, మీ రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్, కర్ణాటక లేక మీ ఉత్తరప్రదేశ్, మీ దగ్గరనే మొత్తం కూడా ఈవెన్ మహారాష్ట్రలో పెరిగినాయి అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా వ్యవసాయ శాఖ మంత్రి ఒక లెక్క చెప్తే, ప్రధానమంత్రి మరొక లెక్క ప్రజలను నవ్వించడానికి చెప్తే అది ప్రజలు ఎవరు నమ్మరు కాక నమ్మరు. ఇంకో మాట ఎప్పటికీ మాట్లాడుతూనే ఉంటారు, ప్రాజెక్టు స్టార్ట్ కాకముందే ప్రాజెక్టుకు మీరు ఏమైనా డబ్బులు ఇచ్చిందా అంటే ఇవ్వలే.
జాతీయ హోదా ఇచ్చినట్టు ఇవ్వలే, ఒక చుక్క నీళ్ళు రాలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. దయచేసి మీరు కూడా ఈసారి వీలైనట్లయితే విజిట్ చేయండి. కాళేశ్వరం కానీ, పాలమూరు కానీ, సీతారామ కానీ, దిన్ని ప్రాజెక్టు కానీ, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా కొత్త ప్రాజెక్టులు మేము కట్టినాయి. పాత పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆనాడు రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చింది ఎవరని చెప్పి కూడా మీరు చూడండి. ఈ రాష్ట్రంలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నింటినీ రన్నింగ్ ప్రాజెక్టులుగా చేసిండ్రు కేసీఆర్ గారు. కొత్త ప్రాజెక్టులను శరవేగంగా పరుగులెత్తించి మొత్తం ఇలా కంప్లీట్ చేసిండ్రు. తద్వారా ఇలా 1 కోటి లక్షల ఎకరాలకు పైన కూడా పంటలు పండుతూ ఉన్నాయి. అది వాస్తవం అయితే వ్యవసాయ రంగానికి రైతులకు మేమేదో మోసం చేస్తున్నట్టు మోసం చేసేది మీరు, పైసా ఇవ్వండి మీరు, ఇవాళ వరి వేయొద్దన్నది మీరు, ఒక పైసా కూడా ఇవాళ కూడా ఎఫ్సీఐ ద్వారా ఇబ్బందులు పెడుతున్నది మీరు. కాబట్టి దయచేసి ప్రధానమంత్రి గారు రేపైనా మీరు నిజాలు మాట్లాడాలి. మీకంటే మేము ఎక్కువ రైతు బంధు ఇచ్చింది వాస్తవంగా గుర్తించాలి. ఆత్మహత్యలు తగ్గిపోయినాయని చెప్పేసి మీరు చెప్పిందే లెక్క మళ్ళా చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేదా పంట 24 లక్షల నుంచి 3 కోట్ల పంట పండిందనే వాస్తవాన్ని మీరు గుర్తించాల్సిన అవసరం ఉన్నది. పసుపు బోర్డు గురించి 2014 నుంచి మేము అడుగుతుంటే దాని గురించి మాట్లాడలేదు. 2019లో మీ యొక్క అభ్యర్థి బాండ్ పేపర్ ఇస్తే ఆ బాండ్ పేపర్ని రైతులందరికీ ఇస్తే ఇన్ని 5 ఏళ్ల నుంచి వాళ్ళందరూ అడుగుతుంటే చీకొడుతుంటే ఇలా గుర్తురాలే. ఇవాళ 10 సంవత్సరాల తర్వాత మీకు ఇలా పసుపు రైతుల మీద ప్రేమ పుట్టుకొచ్చిందా? అయినా సంతోషమే. ఈ విధంగా వ్యవసాయ రంగంలో అబద్ధాలు మాట్లాడడం అనేది చాలా శోచనీయం, మీ యొక్క దుర్నీతి అని చెప్పేసి కూడా చెప్పదలుచుకున్నాం. ఇంకోటి అవినీతి ఉందని చెప్పేసి ఎప్పటికీ మాట్లాడుతూ ఉన్నారు. అవినీతి ఉంటే మీ దగ్గర ఆధారాలు ఉంటే, మీ దగ్గర వివరాలు ఉంటే, లెక్కలుంటే మిమ్మల్ని ఎవరు ఆపుతున్నారు? ఇలా ఈడీ కానీ, IT కానీ, సిబిఐ కానీ మొత్తం మీ జేబు సంస్థలుగానే ఉన్నాయి కదా. వేలాది మంది ప్రతిపక్ష నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు ప్రతిరోజు కూడా కేసులు పెడుతున్నారు కదా. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ఇంతవరకు ఎందుకు ఆగుతారు మీరు? కాబట్టి చర్విత చరణంగా చెప్పిందే చెప్పి నవ్వుపాలు కావద్దని చెప్పేసి మేము ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.